అందరికీ 138వ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి 8 గంటల పనిదినం కోసం, 8 గంటల విశ్రాంతి, 8 గంటల వినోదం కోసం సాగినటువంటి నాటి సమరం దాదాపుగా 30 సంవత్సరాల పోరాటం అనంతరం అమెరికా చికాగో నగరంలో మరి పొద్దున ఉదయం 6 గంటలకే కంపెనీల యొక్క సైరన్లు మోగుతున్న కార్మికులంతా సమ్మెబాట పట్టి రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున కూడా 8 గంటల పనిదినం, విశ్రాంతి, వినోదం కోసం మాకు 8 గంటల పనే ఉండాలనేటువంటి ఒక నినాదంతో వేలాది మంది కార్మికులు రోడ్ల మీదకి వస్తే నాడు పెట్టుబడిదారులు, అదేవిధంగా యజమాన్యాలకు సంబంధించినటువంటి వాళ్ళ అనుయాయులు కలిసి మన యొక్క కార్మికుల మీద పెద్ద ఎత్తున కూడా దాడులు చేయడంతో 8 మంది కార్మికులు చనిపోయారు. వారి యొక్క రక్త తర్పణంలో తడిసి ఎగిరినటువంటిదే ఈ ఎర్ర జెండా. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఎర్ర జెండాను మనం మోసుకుంటూ, ఆ ఎర్ర జెండా ఆ రోజు వాళ్ళ అసువులు బాసినటువంటి అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వారి యొక్క పోరాటానికి సంఘీభావం మద్దతు తెలుపుతూ ఈనాటి వరకు కూడా మనం ఉద్యమాలు, పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు చూస్తే ప్రపంచవ్యాప్తంగా కార్మిక సంఘాలు, కార్మిక ఉద్యమాలు పెరుగుతున్నాయి. మనం కూడా మన భారతదేశంలో మన దేశానికి స్వతంత్రం రాకముందుకే 1920 అక్టోబర్ 31వ తారీఖు నాడు మరి భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక శ్రేయోభిలాషులందరూ కలిసి బొంబాయి నగరంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏఐటీసీని స్థాపించడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలి, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మా దేశంలో మీ పెత్తనం అవసరం లేదని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ దేశాన్ని స్వతంత్రం కావాలని, అదే సందర్భంలో కార్మికులకు 8 గంటల పనిదినం, కార్మిక చట్టాలు, కనీస వేతనాల చట్టాలు కావాలని బ్రిటిష్ ప్రభుత్వం మీద కూడా మనం పోరాటం చేస్తే మొట్టమొదటగా మనం సంఘం పెట్టుకునేటువంటి హక్కు కలిగినటువంటి చట్టాన్ని 1926 మనం ఏదైతే ఉందో ఆ రోజు యూనియన్, ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని సాధించుకున్నాం. అదేవిధంగా ప్రమాద నష్ట పరిహార చట్టం కానీ, కనీస వేతనాల చట్టం కానీ, గ్రాట్యుటీ కానీ, బోనస్ కానీ, ఈ విధంగా అనేక కార్మిక చట్టాలను సాధించుకుంటే ఈ దేశానికి స్వతంత్రం రాకముందుకు సాధించుకున్నటువంటి మనం ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మోడీ ఈ యొక్క కార్మిక వర్గానికి అన్యాయం చేసేందుకోసం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం ఉన్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను సమూలంగా మరి సవరించేసి 4 కోడ్లు తెచ్చి అవి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసే విధంగా చేయడాన్ని కూడా మనం తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పటికే దేశంలో 37 సార్లు మనం సమ్మెలు చేసినాం. సమ్మెలో దాదాపుగా ఎప్పుడు చేసినా కోట్లే. పోయినసారి కూడా మనం 30 కోట్ల మంది కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. ఇదే సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఈ మేడే పోరాటాలు చేసేందుకోసం దీక్ష పూనాల్సినటువంటి దినం. ఈ మేడే కార్మికుల యొక్క హక్కుల్ని కాపాడేందుకోసం ప్రతి సంవత్సరం మనము సభలు, సమావేశాలు ఇవన్నీ కూడా జరుపుకుంటూ మనం చేస్తున్నటువంటి కార్యక్రమం. అందుకని మే 31వ తారీఖు నాడు ఈ జరుగుతున్నటువంటి మేడేకి ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం జెండాలు కట్టాలన్నా, ఊరేగింపులు, సభలు, సమావేశాలు జరపాలంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అవసరం ఉంది. అయినా కూడా కమిషనర్ను స్వయంగా కలిసి మనం రిప్రజెంటేషన్ ఇచ్చినా స్పందించకపోతే, మళ్ళీ రిమైండర్ పెట్టినా స్పందించలేదు ఇప్పటి వరకు. ఏదేమైనా కార్యక్రమాలు మనం చేస్తాం కాబట్టి అన్ని దిమ్మెల దగ్గర మనం జెండాలు ఎగరేసి, తోరణాలు కట్టి, అదే సందర్భంలో పెద్ద ఎత్తున కూడా సభలు, సమావేశాలు జరిపి ఈ మేడే స్ఫూర్తిని మనం కొనసాగించాలి. భవిష్యత్తులో మనము మన హక్కుల కోసం పోరాటం చేసేందుకోసం కూడా ఈ మేడే నాడు దీక్ష పూనాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా విజయవంతంగా ఈ మేడే కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా కామ్రేడ్స్.